ఫ్లెమింగో ఫెస్టివల్ విజయవంతం చేసేందుకు సహకరించిన తిరుపతి కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్‌ను ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ పార్థసారథి దంపతులు మర్యాదపూర్వకంగా కలిసి శాలువాలతో సత్కరించి కృతజ్ఞతలు తెలియజేశారు. గూడూరుకు వెళ్తున్న కలెక్టర్ మార్గమధ్యంలోని నాయుడుపేట మండల పరిషత్ కార్యాలయానికి విచ్చేశారు. ఈ క్రమంలో ఎమ్మెల్యే విజయశ్రీ ఎంపీడీఓ కార్యాలయానికి చేరుకుని కలెక్టర్ను సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ చిగురుపాడు రహదారి అధ్వాన్నంగా మారి ఉందని, నిధులు మంజూరు చేయాలని కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. అలాగే టీడీపీ సీనియర్ నాయకులు మాజీ జెడ్పీటీసీ పేరంశెట్టి శ్రీరాం ప్రసాద్ కలెక్టర్ను కలిసి మేనకూరులో మామిడి కాలువ ఆక్రమించి నిర్మాణం చేస్తున్న విషయమై ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో కలెక్టర్ స్పందించి ఈ విషయమై ఇరిగేషన్ అధికారులతో పాటు సంబంధిత అధికారులతో పరిశీలన చేయించి తగు చర్యలు చేపడుతున్నామన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా పరిష్కారానికి నోచుకోకుండా ఉన్న కమ్మవారిపాలెం రహదారి నిర్మాణానికి ఇటీవల కలెక్టర్ స్వయంగా నిధులు మంజూరు చేసేందుకు నాలుగు కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు తయారు చేసి పంపించి ఉన్నారని, త్వరలోనే మంజూరవుతాయని కలెక్టర్ హామీ ఇచ్చినట్లు తెలిపారు. అదేవిధంగా నియోజకవర్గ పరిధిలోని పలు రహదారుల అభివృద్ధికి సహకరించాలని వినతి పత్రం అందించినట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో M P D O Suresh Babu, tahsildar Magarla Rajendra, municipal commissioner Sheikh Fazlullah, Z P T C Pallamala Ramireddy, మాజీ ఎంపీపీ తుపాకుల కన్నెమ్మ, నాయకులు సన్నారెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, ఆకుతోట రమేష్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు హీరో హీరో.
ఆ రోడ్డు గుండానే ఇప్పుడు ట్రాఫిక్ వస్తుంది. తర్వాత మాకు వస్తే విపరీతమైన ఫ్లడ్ వస్తుంది. మామిడి కాలువ వచ్చినప్పుడు ఆ రెండు వేల ఒకటి ఆ ప్రాంతంలో ఊర్లోకి వచ్చేది రోడ్డు దిగి. అది ఇప్పుడు ఏమైందంటే ఆ మామిడి కాలువ మీద రెండు వెంట్స్ మూసేశారు, రోడ్డు ఎత్తేసారు.
సార్ ఎంక్వైరీ చేస్తాను. ఒకసారి నేను పంపిస్తాను ఇరిగేషన్ వాళ్ళు, ఇరిగేషన్ పంచాయతీరాజ్.
అట్లా ఇప్పుడు చర్చకు పోయే రోడ్డు సార్ మాది.
అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలిసిన విషయమే, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖుల్లో మనకు ఫ్లెమింగో ఫెస్టివల్ చాలా అంగరంగ వైభవంగా జరిగింది. దీనికి ముఖ్య కారణమైన మన కలెక్టర్ గారిని కలవడానికి, అభినందించడానికి ఇవాళ నాయుడుపేట ఎంపీడీఓ ఆఫీస్కి రావడం జరిగింది. అధికారులు అందరూ కూడా, పోలీస్ సిబ్బంది కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, అలాగే ఆర్డీఓ గారు కావచ్చు, అందరూ కూడా అందరూ అలాగే కూటమి నాయకులు అందరూ కూడా కష్టపడి అందరూ చేతులేస్తేనే ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ఇంత ఘనంగా జరగడం జరిగింది. దానికి అందరికీ కూడా మన అధికారులకు అలాగే పార్టీ నాయకులకు కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు కలెక్టర్ గారిని కలిసిన తర్వాత మనకు కొన్ని రోడ్డు ప్రపోజల్స్ కూడా ఇవ్వడం జరిగింది. వినమాల్లో రెవెన్యూ మీటింగ్కి వచ్చినప్పుడు సారు ఒక వినమాల్ రోడ్డు కూడా, సీసీ రోడ్డు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే చిగురుపాటు రోడ్డుని కూడా మనం రోడ్ శాంక్షన్ చేయించుకున్నాం. అలాగే ఇప్పుడు కూడా కొన్ని ప్రపోజల్స్ ఇచ్చాం. ఆయన చాలా పాజిటివ్గా రియాక్ట్ అవుతూ మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో చాలా రోడ్ల వరకు ఆయన శాంక్షన్ చేయడం జరిగింది. ఇప్పటికీ మనకు ఎనిమిది నెలలే అయ్యింది. ఇంకా రాబోయే నాలుగు సంవత్సరాల్లో కూడా సూళ్లూరుపేట నియోజకవర్గంలో కావాల్సిన రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, అన్నీ కూడా మనం కలెక్టర్ గారు మనకు మంచిగా వర్క్ చేస్తున్నారు, మనకు అనుకూలంగా పనిచేస్తున్నారు. కాబట్టి ఈ నాలుగేళ్ళలో ఖచ్చితంగా సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీలో అన్ని పనులు చేయించుకొని మనం డెవలప్మెంట్కి ముందుకెళ్తామని తెలియజేస్తాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.